హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి మనం ఆలు బ్రెడ్ శాండ్విచ్ అనేది ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక బాండి పెట్టుకొని దీంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, అదేవిధంగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ముక్కలు, అదేవిధంగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా వేపుకోవాలండి. ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు, అదేవిధంగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి తరుగు, అదేవిధంగా టమోటా తరుగు వేసుకొని కొంచెం రుచికి సరిపోయేంత సాల్టు, ఒక పావు టీ స్పూన్ పసుపు, అదేవిధంగా కొంచెం కారం, కొంచెం జీలకర్ర పౌడర్, కొంచెం ధనియా పౌడర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మీడియం సైజు ఉడికించుకున్న ఆలూని తీసుకొని దీన్ని తురుము పెట్టుకోవాలి. ఈ తురుముని కూడా వేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ స్టఫింగ్ని పక్కన పెట్టేసి ఇప్పుడు శాండ్విచ్ బ్రెడ్ తీసుకొని పైన బటర్ అనేది స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్టఫింగ్ కూడా పెట్టుకొని మరొక బ్రెడ్ ముక్కని పైన పెట్టుకోవాలండి. ఈ విధంగా పెట్టుకొని ఇప్పుడు పెనం మీద కొంచెం బటర్ వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కల్ని అటు ఇటు కొంచెం బటర్ వేసుకొని కాల్చుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఆలు బ్రెడ్ శాండ్విచ్ రెడీ అయింది. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మరిన్ని రెసిపీ.